వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు తీవ్ర స్థాయిలో విమర్శించారు. జిల్లాలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయాన్ని ఉద్దేశించి ఆయన సోషల్ మీడియా వేదికగా స్పందించారు. అనేక అంశాలు ప్రస్తావించారు ఆయన. ప్రపంచంలోనే అత్యంత విలాసవంతమైన జీవితం గడిపే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ కూడా జగనంత విలాసవంతమైన జీవితం గడిపి ఉండరని సెటైరికల్గా మాట్లాడారు. ఈ సందర్భంగా జగన్పై పలు ప్రశ్నలతో ఆయన విరుచుకుపడ్డారు. దేశంలో ఎవరికీ లేని స్థాయిలో సెక్యూరిటీ ఎందుకు పెట్టుకున్నారు జగన్ అంటూ ఆయన్ని ప్రశ్నించారు. చివరికి ప్రధానమంత్రి రాష్ట్రపతికి మించిన స్థాయిలో జగన్ తన ప్యాలెస్ల దగ్గర వందల మందితో భద్రతా వలయం ఏర్పాటు చేసుకున్నారని విమర్శించారు ఆయన. ఏకంగా ప్యాలెస్ల దగ్గర 986 మందితో నిత్యం 24 గంటలు భద్రత ఏర్పాటు చేసుకున్నారంటే ఇది ఎందుకోసమంటూ ప్రశ్నించారు గంటా. తాడేపల్లి ప్యాలెస్ దగ్గర స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ నుంచి 379 మంది, ఇతర విభాగాల నుంచి 439 మంది, అలైడ్ విధుల కోసం 116 మంది, మొత్తం 934 మందితో భద్రత ఎందుకు ఏర్పాటు చేసుకున్నారంటూ నిలదీశారు. అంతేకాదు, హైదరాబాద్లోని లోటస్ ప్యాలెస్ దగ్గర 9 మంది, ఇడుపులపాయ ప్యాలెస్ దగ్గర 33 మంది, పులివెందుల ఇంటి దగ్గర 10 మందితో భద్రత ఎందుకంటూ నిలదీశారు ఆయన. తాడేపల్లి ప్యాలెస్ చుట్టుపక్కల 48 చోట్ల చెక్ పోస్టులు పెట్టారు. అవుట్ పోస్టులు, పోలీస్ పికెట్లు, బ్యారికేడ్లు 439 మందితో ప్యాలెస్ నలుమూలలా అడుగుకి ఒక పోలీస్ పోస్ట్ ఏర్పాటు చేశారు. చెక్ పోస్టులు, బూమ్ బారియర్లతో భద్రత ఎందుకోసం అంటూ జగన్ని ప్రశ్నించారు ఆయన. జగన్ భద్రత కోసం 24 గంటలు అందుబాటులో ఉండేలా సమీపంలోని నివాసాలపై ఏకంగా డ్రోన్లతో పర్యవేక్షణ ఎందుకోసమంటూ ప్రశ్నించారు గంటా శ్రీనివాసరావు. 30 అడుగుల ఎత్తున ఐరన్ వాల్ ఏర్పాటు చేసుకున్నారు. ప్యాలెస్కు ఇద్దరు డిఎస్పీలు, ఒక అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారితో 24 గంటలు భద్రతా పర్యవేక్షణ ఎందుకోసమంటూ నిలదీస్తారు ఆయన. Z+ కేటగిరీలో ఉన్న చంద్రబాబు సైతం ఏనాడు ఈ స్థాయి భద్రతను ఏర్పాటు చేసుకోలేదని పోలీసులే మాట్లాడుకుంటున్నారంటూ అన్నారు. ఇలాంటి వింత పోకడలు, ఇలాంటి అభద్రతా భయాల మధ్య జగన్ ఎందుకు గడపాల్సి వచ్చిందో ఆ పెరుమాళ్లకే ఎరుక అంటూ గంటా శ్రీనివాసరావు తన పోస్టులో పేర్కొన్నారు. దీనిపై అనేక కామెంట్లు కూడా వస్తున్నాయి. కోట్ల రూపాయలు ఈ సెక్యూరిటీకే ఖర్చు అయి ఉంటుందంటూ పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేస్తూ ఉన్నారు.